చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు జన్మదినాన్ని పురస్కరించుకుని మే ఇరవై తొమ్మిదవ తేదీన పట్టణంలోని ప్రత్తిపాటి గార్డెన్స్ లో శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో శంకర నేత్రాలయ సౌజన్యంతో ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది అని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి అని పలువురు కోరారు. పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ కొమ్మినేని వీరశంకర్రావు మాట్లాడుతూ, మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరాన్ని చిలకలూరిపేట నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలి అని కోరుతూ ఆయనకు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇరవై తొమ్మిదవ తేదీన ఏర్పాటు చేసిన ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరాన్ని అందరూ వినియోగించుకోవాలి అని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంపౌండర్లు నర్సులు అసోసియేషన్ అధ్యక్షులు కె నాగేశ్వరరావు మాట్లాడుతూ, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరాన్ని అందరూ వినియోగించుకోవాలి అని కోరారు. కార్యక్రమంలో వడ్లాని చిన్ని, వెంకట్, శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ గురించి రెండు నిమిషాలు ఏంటంటే, చాలా ప్రపంచ స్థాయి ప్రమాణాలతో వైద్యం చేయగలిగిన కెపాసిటీ గల ఆసుపత్రి అది మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఆ రోజు క్యాంపు రోజు పేషెంట్లకి కంటికి సంబంధించిన అన్ని రకాల రకాల రోగాల్ని మనం ఇక్కడ చూపించుకునే దానికి అవకాశం ఉన్నది. ఒక చుక్కడమే కాకుండా పొరలు, తర్వాత రెటీనా సంబంధించింది, గ్లకోమా సంబంధించింది. క్యాంప్ అంటే ఇది చూసేసి వెళ్ళటమే కాకుండా తర్వాత అవసరమైన జోళ్ళు కానివ్వండి, తర్వాత ఆపరేషన్ కానివ్వండి, తర్వాత ఇంకా ఫర్దర్గా భవిష్యత్తులో ఏదైనా అవసరమైన పొరలకు సంబంధించిన ఆపరేషన్ కూడా ఉచితంగా మీకు సహాయం చేసి పెడతారనేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకొని ఈ అన్ని రకాల కళ్ళకు సంబంధించిన ఈ ప్రపంచ స్థాయి ఆరోగ్య దీనికి సంబంధించిన అన్ని రకాల ఉచితంగా చేస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సక్రమంగా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటూ ఇట్లు కొమ్మినేని వీరశంకర్రావు.
కూర్చోండి.
పర్లేదు పర్లేదు.
చిలకలూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మెగా కంటి వైద్య శిబిరం. శంకర్ నేత్రాలయం అంటే ఈ జిల్లాలోనే, ఈ రాష్ట్రంలోనే అత్యాధునికమైన హాస్పిటల్. అలాంటి హాస్పిటల్ని గత మూడు దశాబ్దాలుగా చిలకలూరుపేటకు తీసుకొచ్చి పేదలకు ఉచితంగా సేవలు అందిస్తున్న ప్రత్తిపాటి పుల్లారావు గారికి ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పేదవాడు కంటి రుగ్మతతోటి ఇబ్బంది పడకూడదనే యొక్క ఉద్దేశంతో పుల్లారావు గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా తన యొక్క సొంత నిధులు వెచ్చించి పేదవాడికి మేలు చేయటం జరుగుతూ ఉంది. ఇక్కడ శంకర్ నేత్రాలయ వారు ఈరోజు ఫోన్ ద్వారా ఒక మెసేజ్ పంపించారు. నేను మాట్లాడటానికి కారణం, కంటికి సంబంధించి ఏ వ్యాధులైనా కానీ, ఒక శుక్లాలే కాదు, అన్ని విధాలైన వ్యాధులను కూడా శంకర నేత్రాలయ వాళ్ళు రేపు పరీక్షలు జరిపి వాళ్ళందరికీ కూడా ఉచితంగా చేస్తామండి. పుల్లారావు గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఒక శుక్లాలే కాకుండా రెటీనా ప్రాబ్లమ్స్ కానీ, పొరలు కానీ, ఇంకోటి కానీ, ఇంకో ఏవైతే కంటికి సంబంధించిన ఏ ప్రాబ్లంలు ఉన్నా కూడా పుల్లారావు గారు ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం పుల్లారావు గారి ద్వారా మేము దిగ్విజయం చేస్తామండి. మేము తప్పనిసరిగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని, కంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఇబ్బందిని మీరు రేపు ఇరవై తొమ్మిదో తారీఖున ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్తిపాటి గార్డెన్స్ లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరూ వచ్చి కంటికి సంబంధించిన ఇబ్బందులు పడే వాళ్ళు అందరూ వచ్చి కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరొక మారి కూడా చెప్తా ఉన్నా, కంటికి సంబంధించిన అన్ని వ్యాధులను కూడా వాళ్ళు చూస్తామని ఫోన్ ద్వారా మాకు మెసేజ్ పంపడం జరిగింది. అది మరలా నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నా పేరు Kondramuttla Nageswararao, A P private hospitals and compounder association రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు చిలకలూరుపేట పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం ఏంటనగా, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ముప్పై ఆరవ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆయన జీవితంలో ఎన్నో క్యాంపులు నిర్వహించి ఆ క్యాంపులకి మరి ప్రధానంగా చెప్పుకోదగ్గ వ్యక్తి కన్వీనర్గా ఉన్నటువంటి కంచెల శ్రీనివాసరావు గారు, అలానే సదాశివరావు గారు, అలానే కె రఘు గారు సారథ్యంలో మరి ఎన్నో మెడికల్ క్యాంపులను నిర్వహించడం జరిగింది. ఒక ఐ క్యాంపులే కాకుండా గుండె జబ్బులకు సంబంధించి, అలానే క్యాన్సర్కి సంబంధించి అలా ఎన్నో మరి పేదలకు మరి ఉపయోగపడే విధంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. మనం చెప్పుకున్నట్లయితే నలభై వేలకు పైచిలుకు మరి కళ్ళ ఆపరేషన్ చేయించిన ఘనత మన ప్రత్తిపాటికే చెందుతుంది. అలానే మరి గుండె జబ్బులు సంబంధించి కావచ్చు లలిత హాస్పిటల్ వారి సారథ్యంతో, అలానే మరి మణిపాల్ హాస్పిటల్ వారి సారథ్యంలో ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో టాప్ కార్పొరేట్ హాస్పిటల్ మొత్తాన్ని కూడా చిలకలూరుపేట తెప్పించి పేద బడుగు బలహీన వర్గాలకి మరి వాళ్ళకి మరి కార్పొరేట్ వైద్యం అందించాలి అనేటువంటి మరి సంకల్పంతో ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు మనం ఎన్నో విధాలుగా చెప్పుకోవచ్చు. ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో పేదవాడు అనేవాడు ఎవరైనా పార్టీలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరూ కూడా ఈ వైద్యాన్ని మరి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారందరూ కూడా చూయించుకోవాలి, పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పేసి మరి పుల్లారావు గారు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో మాత్రమే పుల్లారావు గారు మరి పార్టీల పరంగా ఆలోచించేస్తారేమో కానీ పార్టీలు కేవలం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి తన వంతు సహాయం అందించాలనేటువంటి సంకల్పంతో ఆయన ముందుకెళ్తూ ఉంటారు. కాబట్టి ఆ మహనీయుడి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇలాంటి ఐ క్యాంపులు నిర్వహిస్తూ ఈ పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి నా వంతు సహాయం వైద్యం చేయాలి, నేను ఏదైనా సరే ఆనందపడతాను అంటే అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసేటువంటి ఈ వైద్య సేవలోనే నేను సంతృప్తి చెందుతా అని చెప్పేసి పుల్లారావు గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఈ నియోజకవర్గంలో వేల మందికి ఉచితంగా వైద్యాన్ని చేరువ చేసిన మహోన్నత వ్యక్తి ప్రత్తిపాటి పుల్లారావు గారు. అలాంటి మహనీయుడి యొక్క మరి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి చేపట్టినటువంటి ఈ మెడికల్ క్యాంపు శంకర్ కంటి నేత్రాలయం వారు వాస్తవంగా చెప్పాలంటే మన గుంటూరు, కృష్ణా జిల్లాల్లోనే పేరు మోసినటువంటి నేత్రాలయం కంటికి సంబంధించి ఏదైనా ఉందంటే శంకర్ కంటి ఆసుపత్రి. అలాంటి వారిని చిలకలూరుపేట తీసుకొచ్చి మరి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి మరి ఈ విధంగా పనిచేయిస్తున్నారంటే అలాంటి మహాను వ్యక్తి యొక్క ఏదైతే ఆశయంతో ఆయన ప్రతి పేదవాడికి నేను వైద్యం అందించాలి, ఆ యొక్క కార్పొరేట్ వైద్యం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ పనిచేస్తున్నారు. వారికి పార్టీలకు అతీతంగా అందరూ కూడా మన వారు పేదవారు ఎవరైతే ఉన్నారో మరి ఏదైతే కార్పొరేట్ వైద్యాన్ని మరి చేయించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంపుకు వచ్చి ఖచ్చితంగా ఇది విజయవంతం చేస్తారని చెప్పి మేము కాంపౌండర్ అసోసియేషన్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో పుల్లారావు గారి యొక్క ఘనత ఏదైనా ఉంటే ప్రతి పేదవాడికి తన వంతు సహాయ సహకారాలే కాదు, మెరుగైన వైద్యాన్ని అందించే విధంగా కూడా ఆయన ఆశయాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క ఏదైతే ఈ వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినియోగించుకొని విజయవంతం చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.